ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఆశావర్కర్ల ఆశావర్కర్ల కార్యక్రమం చేపడుతున్నాము వీళ్ళ ఆశావర్కర్ల యొక్క పని ఎల్లప్పుడూ సేవలు అందించుకుంటూ వాళ్ళ ప్రాధాన్యతని మేము గుర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు షాల్వా సత్క శాల్వలతో సత్కరించడం జరుగుతుంది ఇదే కాకుండా వీళ్ళు కరోనా టైం నుంచి తీసుకున్నట్లయితే వీళ్ళు ప్రతి ఒక్క ఇల్లు ఇంట్లో ఉంటే కూడా వీళ్ళు మాకు ఇల్లు లేదు మా కాలనీ మాకు ప్రపంచం మా సమాజమే మాకు ప్రపంచం అనే ఉద్దేశంతో వీళ్ళు రోడ్డు పైనకి వచ్చి సేవలు అందించడం జరుగుతుంది ఇంతే కాకుండా గర్భిణి గర్భిణీ స్త్రీలతో వెలుచు పోల్చుకుంటే ఈ మన ఏదైతే వీళ్ళకి మన మంత్లీ మంత్లీ వ్యాక్సినేషన్ కానీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు వాళ్ళకి ఇచ్చే సిరప్లు కానీ అదే గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్కి తీసుకుపోవడానికి డెలివరీకి తీసుకుపోవడానికి ఎంతగానో సహాయం చేస్తూ వాళ్ళ ప్రాధాన్యతని ఈరోజు మేము గుర్తించడం జరుగుతుంది ఈ ఈ విషయాన్ని వీళ్ళు ఇదే విధంగా మరో సంవత్సరం కూడా వచ్చే టైంలో కూడా వీళ్ళు ఎన్నో సేవలు ఇంత ఇదే విధంగా ఇంతకు ఇంతకు ముందుకు ఇచ్చినటువంటి సేవలని గుర్తించి రాబోయే కాలంలో ఇంకా అద్భుతంగా మా కాలనీని ఇదే ప్రజలని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ముందరికి వచ్చి వీళ్ళకి సత్కరించడం జరుగుతుంది వాళ్ళని నేనున్నా అనే ఉద్దేశంతో ముందరికొల్లి వెయ్యి వాళ్ళు ఈరోజు కొద్ది పని చేపడితే అమ్మా నేనున్నా సపోర్ట్ ఉన్నా మీరు ఇంకో కొద్దిగా ముందలకెళ్ళండి అమ్మా అనే ఉద్దేశంతో అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా నేను గుర్తించి వాళ్ళకు తగిన ప్రాధాన్యత నా వంతు సహాయం ఏదైనా అది సార్ సార్తోటి కానీ ఇంకేమన్నా కానీ ఎమ్మెల్యే గారితో తీసుకుపోయి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పెద్ద సమస్య అయితే దాన్ని ముందుండి పోరాడి నేను వీళ్ళని విజయవంతంగా ముందుకు తీసుకుపోతానని కోరుతున్నాను టైం నుండి ఇప్పటివరకు మేము సేవలు అందిస్తూనే ఉన్నాము ఇప్పుడు కూడా అందిస్తూనే ఉంటాం మా ఉద్యోగ రిటైర్మెంట్ వరకు కూడా మా సేవలు మేము అందిస్తుంటాం ఇంకొకటి మెయిన్ మేము ఏమందా అంటే గర్భవతులకు సేవలు చేయడము చిన్నపిల్లలకు వ్యాక్సిన్ వేయడము టీబీ మందులు ఇవ్వడము ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మొత్తము అన్నీ కూడా మా ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము ఖచ్చితంగా చేస్తాము అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాము ఎవరికి ఏదైనా మేము హెల్ప్ చేస్తాము ఇక్కడ వచ్చేసి మాకు ఇన్ని సంవత్సరాల నుంచి మేము చేపట్టి కూడా ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి డ్యూటీ చేస్తున్నాం ఇక్కడ ఎందుకు అంటే మేము ఎన్నో పనులు చేస్తున్నాము రోజుకొక ప్రోగ్రాం వస్తుంది రోజుకొకటి ఇది వస్తుంది కానీ ఏ ఒక్క రోజు కూడా ఎవరు మమ్మల్ని గుర్తించలేదు ఇబ్బంది లేకుండా ఎనుగొండలో ఏదన్నా ప్రోగ్రాం పెడితే అందరు ముందు యూత్ వచ్చి ముందు చేయాలని కోరుకుంటున్నాను ఇక్కడ సన్మానం చేసిన పెద్దగొల్ల వెంకటేశ్వర లక్ష్మి గారికి ధన్యవాదములు ఇక్కడికి వచ్చి మాకు మమ్మల్ని గుర్తించి చేస్తున్నందుకు ఇంకా చాలా అభిమానిస్తుంది